అవన్నీ పక్కన పెట్టేస్తున్నావు. ఈ రోజు నువ్వు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో అది చేశా ఇది చేశా, ఇప్పుడు ప్రభుత్వం మారిన పిమ్మటే ఈ రాష్ట్రంలో ఏదో ఏడు నెలల్లో మా ప్రభుత్వం తప్పు చేసిందని నువ్వు అడుగుతున్నావు. ఏ విషయంలో చర్చకైనా మేము సిద్ధంగా ఉన్నాం. మొట్టమొదటిగా మేము నిన్ను ఒకటే అడుగుతున్నాం, నీ కుటుంబం చేసిన దాష్టికాలు ఇన్ని అన్ని కావని మేము ఒకటే ముక్తాయాసంగా ఎనిమిది నెలల నుంచి చెప్తున్నాం. దాంట్లో నువ్వు చెప్తున్నావు నేనేం తప్పు చేయలేదంటున్నావు. తప్పకుండా చట్టంపై న్యాయంపై మాకు నమ్మకం ఉంది కాబట్టి ఈ రోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో kutami ప్రభుత్వం ఏదైతే ఉందో ఎవరి మీద కక్ష సాధించకుండా చట్టానికి వదిలేశాం. మీరు అంటున్నారు ఈరోజు ఆ రోజు మదనపల్లిలో ఎక్కడైతే ఫైల్స్ దగ్ధమయ్యాయో ఆ కేసులో పురోగతి ఏదని మీరు అడుగుతున్నారు. మేము చెప్తున్నాం, ధైర్యంగా చెప్తున్నాం, అతి త్వరలోనే మదనపల్లి కేసులో నువ్వు, నీ మాధవరెడ్డి, అలాగే నీ భార్య పేరుతో ఉన్న అక్రమాస్తులు, నీ కొడుకు పేరు, మీ తమ్ముని పేరుతో ఉన్న ఆస్తులు అన్నీ వెలుగు తీసి తప్పకుండా ఊచలు లెక్క పెట్టే రోజు ఆ పరిస్థితి నీకు నీ కుటుంబ సభ్యులకు వస్తుందని చెప్తున్నా.